అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to ManamTV. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు శేఖర్ బాషా ఉన్నారు, వారితో మాట్లాడదాం. శేఖర్ బాషా గారు నమస్తే అండి.
నమస్తే.
శేఖర్ బాషా గారు, డ్రగ్స్ కేసులో ప్రభాకర్ రెడ్డిని అరెస్ట్ చేశారు, వరలక్ష్మి టిఫిన్ కేసు.
అవును అవును, డ్రగ్స్ కేసులో అరెస్ట్ చేయలేదు ఆయన, అది వేరు.
అది వేరా?
డ్రగ్స్ కేసు కాదు. ఆ డ్రగ్స్ కేసులో ఉన్నప్పుడు ఆయనతో పాటు ఉన్న ఇంకొక ఫ్రెండ్, ఆయన వాళ్ళిద్దరూ చాలా సంవత్సరాలు సన్నిహితంగానే ఉండేవాళ్ళు. సో ఆవిడ్ని యాక్చువల్గా Lavanya ఇప్పుడు 45 రోజులు జైలుకి వెళ్ళింది కదా, అలాగే ఈవిడ 90 రోజులు వెళ్ళొచ్చింది ఆ డ్రగ్స్ కేసులో A1 ముద్దాయి ఆవిడ వరలక్ష్మి దాంట్లో. సో వచ్చిన తర్వాత మరి ఈయన మీద నన్ను పెళ్లి చేసుకుంటాను మోసం చేశాడో లేకపోతే అసాల్ట్ ఏదో అని చెప్పి, అంటే అత్యాచారం చేశాడు అన్నట్టుగా కేసు పెట్టడానికి చూసినప్పుడు తగిన ఆధారాలు లేవని పోలీసులు భావించి అది సెక్షన్ 376 కాకుండా 354లో పెట్టినట్టుగా మనకి సమాచారం చూస్తున్నాం.
ఓకే. ఓహో.
అంటే దీంట్లో ఒక ప్యాటర్న్ మనం గమనించవచ్చు. మొత్తం A1 నుంచి A12 Varalakshmi కేసులో అందులో 6 మందికి సంబంధించి ఇంకా డీటెయిల్స్ నేను గ్యాదర్ చేయలేదు, బట్ 6 మంది, అందులో ఈ 6 మందిలో 3 పేర్స్గా డివైడ్ చేయొచ్చు. ప్రభాకర్ అనురాధ ఒక పేరు, మస్తాన్ సాయి Lavanya ఒక పేరు, చింటూ అండ్ వాళ్ళ ఆవిడ ఇందు, వీళ్ళ ముగ్గురు 3 పేర్స్ అక్కడ దొరికిన. దాంట్లో బేసికల్లీ పెడ్లింగ్ కేసులో కాకుండా మామూలు కొంతమందిని మామూలు పెట్టారు, కొంతమందిని పెడ్లింగ్లో పెట్టారు. అందులో అనురాధ ప్రధాన నిందితురాలుగా ఆవిడ జైలుకి వెళ్ళి రావడం జరిగింది.
ఆమె పెడ్లింగా?
మీరు గమనిస్తే ఇక్కడ ఒక ప్యాటర్న్ ఏంటంటే, ఈ వీళ్ళు ఏ బిజినెస్ లేకపోతే ఏదైనా ఉద్యోగమో ఇవేమి చేసుకోకుండా దీంట్లోనే ఉన్న ఎస్పెషల్లీ మహిళలే అరెస్ట్ అయ్యారు. నువ్వు గమనిస్తే మహిళలే, ఒక Lavanya కావచ్చు లేకపోతే అను కావచ్చు, వీళ్ళిద్దరే శిక్ష అనుభవించి వచ్చారు.
అనురాధ.
ఎందుకు మిగతా వాళ్ళు మగవాళ్ళు అందరూ ఎందుకు అరెస్ట్ అవ్వట్లేదు అంటే, ఒకటి ఏంటంటే మేబీ ఒక కారణం, ఇప్పుడు డ్రగ్స్ తీసుకొచ్చే విషయంలో అబ్బాయిలను అయితే చెక్ చేస్తారు, అమ్మాయిలను అయితే చెక్ చేయరు, అమ్మాయిలు కదా అని చెప్పి జనరల్గా వాళ్ళకున్న కొంచెం ఆ ప్రివిలేజ్ ఏదైతే ఉందో మహిళా కార్డు వల్ల జనరల్గా పట్టించుకోకుండా వదిలేస్తారనే దీంతో వాళ్ళు చాలా ఈజీగా
పెడ్లింగ్కి ఓన్లీ అమ్మాయిలనే పెడతారు, ముందు పెడతారు.
పెట్టడమే ఉంది, వాళ్ళే వెళ్తున్నారు. అదేదో మనం ఒక కంపెనీ దాంట్లో వీళ్ళు ఎంప్లాయీస్ అనుకోకర్లా, అలా ఏం లేదు, ఎవరు కావాలంటే వాళ్ళు పోయి తెచ్చుకుంటారు.
అవును.
తెచ్చుకున్నప్పుడు ఇదిగో నీకు కావాలా నీకు కావాలా నీకు కావాలని చెప్పి ఎంతో ఇచ్చే ఇది ఉంటుంది. అంటే వీళ్ళని కాదు మామూలుగా చెప్తున్నా. సో వాళ్ళకి ఈజీ అయిపోతుంది. బట్ ఎప్పుడైతే వాళ్ళు ఒకసారి పోలీస్ రాడార్లోకి వచ్చారో వాళ్ళ మీద నిఘా ఉంటుంది. ఒకసారి దొరికిన తర్వాత నిఘా ఉంటుంది. అలాగే Lavanya మీద నిఘా పెట్టారు. ఇప్పుడు అను అయితే ఆ రోజు అదే కేసులో ఈవిడ తప్పించుకొని తిరుగుతుంది. మొన్న ఈనాడు ఆర్టికల్ కూడా మీకు చూపించాను, పరారీలో ఉన్న Lavanya తర్వాత దొరికింది కరెక్ట్గా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్. దొరకడం నేను ఓపెన్ చేయను బ్యాగు అది ఇది అని చెప్పినప్పుడు దాంట్లో మరి ఏం దొరికిందో అవన్నీ కూడా మనం చూసాం.
సో ప్యాటర్న్ ఏంటంటే డ్రగ్స్ పెడ్లింగ్కి ఫస్ట్ వెళ్ళి తర్వాత జైలు శిక్ష పడి బయటికి రాగానే వీళ్ళు ఏం చేస్తున్నారు, బతకడానికి వేరే సోర్స్ ఏదైనా కావాలి, మరి డ్రగ్ పెడ్లర్స్కి ఉద్యోగాలు ఎవరిస్తారు? ఇట్లా ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు, సెటిల్మెంట్లకు దిగుతున్నారు. మస్తాన్ సాయి మీద ఈవిడ రేప్ కేసులు, అటెంప్ట్ మర్డర్లు ఈవిడ పెట్టింది, అలా సరిపోదు అన్నట్టు రాజ్ తరుణ్ మీద పెట్టింది. సో ఎక్కడో ఒక చోట సెటిల్మెంట్ రావాలి, రాట్లా, డబ్బులు రావట్లేదు. మస్తాన్ సాయి దగ్గర నుంచి రాలా, మరి రాజ్ తరుణ్ పెట్టింది, రాజ్ దగ్గర నుంచి రాలా.
ఓకే
సో ఇప్పుడు బండారం అంతా బయటపడిపోయింది, ఇంకొకరి మీద పెట్టడానికి అంత ఈజీగా ఎవరు ఒప్పుకోరు.
okay
అలాగే అను ఈవిడ ఇప్పుడు ప్రభాకర్ రెడ్డి మీద పెట్టింది.
ఓకే
సో ఎంతో కొంత బేసికలీ వాళ్ళ వాళ్ళ ఏమి లాలూచీలు ఉన్నా మనకు తెలియదు. బట్ ఈవిడ కేసు అయితే అంత స్ట్రాంగ్గా లేదు, 354 పెట్టారు సెక్షన్, అది పరిస్థితి. దానికోసం అరెస్ట్ అయితే తప్ప డ్రగ్స్ కేసులో ప్రభాకర్ రెడ్డి అరెస్ట్ అవ్వదు.
ఓకే. సో చాలామంది మాకు కామెంట్స్లో కూడా పెట్టే ప్రశ్న ఏంటంటే, మీరు ఈ కేసులో ఫైట్ చేస్తున్నప్పుడు కావచ్చు, ఇప్పుడు ఇన్ని రోజులు మీరు సక్సెస్ఫుల్గా ముందుకు పోతున్నారు ఈ కేసులో, డెఫినెట్గా మీకు అభిమానులు కూడా చాలామంది మనం టీవీకి ఫోన్లు చేసి చెప్తుంటారు, Shekhar Basha is great, Shekhar బాషాకి సన్మానం చేయాలి, మా మగవాళ్ళ తరపున మాట్లాడుతున్నాడు అని చెప్పి.
దేవుడా,
సో అయితే ఈ కేసులో
మా మగాళ్ళు అనకండి, నేను ఆడవాళ్ళ తరపున కూడా మాట్లాడుతున్నాను, ప్రీతి తరపు నుంచి కూడా అంతే ఫైట్ చేస్తున్నాను. అండ్ ఇంకొకటి చెప్పిన, ఆడవాళ్ళు చాలా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, మీ అన్నయ్య, మీ తమ్ముడు, మీ నాన్న, మీ కొడుకు, వాళ్ళ భద్రత కూడా ఇంపార్టెంటే. ఎందుకంటే వాళ్ళు గనక చితికిపోతే మీ లైఫ్లో కూడా ఆ ఎఫెక్ట్ పడుతుంది. సో మీరు కనుక ఈ కాజ్కి సపోర్ట్ చేస్తే మీ ఎంతమంది తెలుసా నాకు వాళ్ళు, మా అన్నయ్య ఇట్లా ఒక అమ్మాయి అన్యాయం చేసింది, మా అన్నయ్య మీద తప్పుడు కేసులు పెట్టింది అని చెప్పి అనే చెల్లెళ్ళు ఉన్నారు, అనే అక్కలు ఉన్నారు, మా తమ్ముడు ఇట్లా అయిపోయాడని చెప్పి లండన్ నుంచి ఒక ఆవిడ ఫోన్ చేసి మా తమ్ముడి మీద ఇట్లా ఇంత నీచమైన కేసులు పెట్టి డబ్బులు ఎక్స్ట్రాక్ట్ చేస్తుంది ఒక అమ్మాయి అని చెప్పి. అలాగే వాళ్ళ నాన్నల్ని కూడా కొంతమంది ఇట్లా బెదిరించిన నేపథ్యంలో కూతుళ్ళు.
అవును
సో ఇది మగాడికి కోసం మాత్రమే అనుకోకండి, ఒక ఫ్యామిలీ, అక్క కావచ్చు, చెల్లి కావచ్చు, తల్లి కావచ్చు, వీళ్ళందరూ కూడా ఆ మగాడు కనుక చితికిపోతే, ఒక్క మగాడు చితికిపోతే ఫ్యామిలీ చితికిపోతుంది, అదైతే గుర్తుపెట్టుకోవాలి.
అవును అవును.
సో ఫ్యామిలీ కోసం చేస్తున్నాం అన్న ఫైట్ అనుకోండి. ఇది నిజంగా చెప్తాను కదా, ఇలాంటి ఆడవాళ్ళ వల్ల నష్టపోయేది మగాడే కదమ్మా, చితికిపోయేది ఒక ఫ్యామిలీ.
ఫ్యామిలీలు చేయకపోతే అల్టిమేట్గా సమాజం మీద.
ఎస్, ఒక ఫ్యామిలీ సక్రంగా ఉండాలంటే మనం ఖచ్చితంగా మగాళ్ళకి సపోర్ట్ చేసి ఇటువంటి కాజ్ కోసం జస్ట్ వెళ్ళి కేసు పెడితే తీసుకో, ఎందుకు తీసుకో, దానికోసం మన ఫైట్.
ఓకే. సో ఫైనల్గా నేను ఇంతకుముందు అడగబోయే క్వశ్చన్ చాలామంది అడిగేది, రాజ్ తరుణ్ ఎప్పుడు బయటకు వస్తాడు, ఎప్పుడు క్లియర్ కట్గా?
రాజ్ తరుణ్ బయటికి రావడానికి ఏదో రాజ్ తరుణ్ లోపలేసినట్టు చెప్తున్నావు.
కాదు, అట్లా కాదు. ఇప్పుడు మీరేమో బాగా ఫైట్ చేశారు, కేసును కొలికి తీసుకొచ్చారు. ఓకే, మీరు ఒకవేళ మళ్ళీ అడుగుతున్నాను, బిగ్ బాస్ లోపలికి పోతే ఈ కేసు సంబంధించి బలంగా మాట్లాడితే మీడియా కూడా కొన్ని ప్రశ్నలు వేయాలి, మళ్ళీ కౌంటర్ చేయాలంటున్నారు, అది ఓకే, అది ఓకే.
నేను అదే చెప్తున్నా,
కానీ మీరు లోపలికి వెళ్ళిన తర్వాత
నేను లోపలికి వెళ్ళిన తర్వాత వలి ఉన్నాడు, వలి ఉన్నాడు.
అదొకే అదొకే అదొకే.
నేను చెప్తున్నాను, ప్రతి ఛానల్లో యాంకరు ఉన్న ఎవిడెన్స్ ని కళ్ళు పెట్టుకొని చూసి గట్టిగా మాట్లాడండి. అవునండి అని చెప్పి ఆ టాపిక్ డైవర్ట్ చేస్తే డైవర్ట్ అయిపోకండి. Stand on the point, bring her to justice. ఎందుకు చేసావు? లేదండి మే అలా లేదే, చాలా క్లియర్ కట్ గా ఇలా మాట్లాడుతున్నావే అంటే, లేదండి చింటూ నాకు తండ్రి వాడు అంటే, తండ్రి లాంటి వాడా? ఉండు ఒక్కసారి ఇనిపిస్తా. ఏంటి తండ్రి లాంటి వాడితో ఇట్లా మాట్లాడతారా? సరే నువ్వు డ్రామా ఆడాలనుకున్నా కూడా ఇట్లా మాట్లాడతారా? ఇది జర్నలిజం. గుచ్చి గుచ్చి తట్టి తట్టి అడగాలి.
<laughs> ఓకే.
అప్పుడు మీకు రేటింగ్స్ వస్తాయి.
అయితే
రేటింగ్స్ అనే కాదు, ఒక ఎథిక్స్, ఒక నిజం కోసం మాట్లాడిన వాళ్ళు అవుతారు.
ఓకే.
ప్రతి ఒక్కళ్ళు, ప్రతి జర్నలిస్ట్ గుర్తుపెట్టుకోండి, ఇలాగ అడగాలి అంతే.
ఇప్పుడు రాజ్ తరుణ్ రావాల్సిన అవసరం లేదు, ఆయన రాకపోవడం మంచిదంటారా? శేఖర్ బాషాగా, రాజ్ తరుణ్ ఫ్రెండ్గా మీరేం చెప్తారు?
ఆయనకి తప్పదు, బయటకు వస్తాడు, రాజ్ తరుణ్ వస్తాడు, మాట్లాడతాడు. కాకపోతే రెండు రకాలు ఉంటాయి దాంట్లో. ఇప్పుడు ఒక సినిమా యాక్టర్కి తన సినిమాలు రిలీజ్ అవుతున్నప్పుడు ప్రమోషన్కైనా రావాలి కదా. మరి ప్రమోషన్కి మాత్రమే వస్తానంటే మనం జర్నలిస్ట్ సోదరులు ఊరుకోరు కదా. వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ క్వశ్చన్లు అడుగుతారు కదా.
అవును.
సో ఆయన తప్పించుకోలేడు, ఖచ్చితంగా వస్తాడు, వీటన్నిటికి కూడా ఆన్సర్ చేస్తాడు. అంతెందుకు మొన్న ఒక ప్రెస్ మీట్ పెట్టారు కదా రాజ్ తరుణ్ సినిమా లాంచ్ కోసం. మరి అప్పుడు సినిమా గురించి అడిగిన క్వశ్చన్ తక్కువ, దాని గురించి అడిగిన క్వశ్చన్లే ఎక్కువ.
తిరగబడరా సార్ దాని గురించి ఎక్కువ. అవును.
భయ్యా సినిమా కోసం వచ్చానంటే వదిలే ప్రసక్తే లే, ఇన్ని కెమెరాలు వేసుకుని ఊరికే వచ్చామా, RRR కూడా ఇన్ని కెమెరాలు రాలేదు చెప్పారు కదా.
<laughs> ఆయనే అన్నాడు కదా, ఇంతమంది నేను ఎప్పుడు చూడలేదని.
సో ఖచ్చితంగా ఆయన మీడియా ముందుకు వస్తాడు, ఆయన సినిమాలు రాబోతున్నాయి. అండ్ బేసికల్ ఆయన రాకపోవడానికి కాదు కాదు విని రాకపోవడానికి కారణం ఏంటంటే ఇప్పుడు షూటింగ్లో నిజంగానే బిజీగా ఉన్నాడు.
మీరు ఒకటి అబ్జర్వ్ చేశారా కరాట్? ఓకే.
డే అండ్ నైట్ షూటింగ్లు జరుగుతున్నాయి. అది
ఇంకొకటి మీరు ఒకటి అబ్జర్వ్ చేస్తే కరాటే కళ్యాణ్తో ఫోన్ కాల్ మస్తాన్ సాయి మాట్లాడేటప్పుడు ఎక్కడో ఒక ఎండ్ ఉండాలండి, ఆ టైంలోనే నేను వచ్చి మాట్లాడతాను, లేదంటే కనుక నన్ను టార్చర్ పెట్టడం స్టార్ట్ చేస్తుంది అని అన్నాడు. మీకు అర్థమైందా?
అవును,
ఆ ఎండ్ పాయింట్ ఎప్పుడు ఉంటుంది? రాజ్ తరుణ్ ఆ ఎండ్ పాయింట్లోనే వస్తాడా లేకపోతే ఎప్పుడైనా రావచ్చు అంటారు?
ఎండ్ అయిపోయి అది ఎండిపోయింది కూడా, ఎప్పుడో అయిపోయింది. ఓకే, అదే అంటున్నారు రాజ్ తరుణ్.
మరి ఇప్పుడు రావచ్చు మరి.
కాదు కాదు, మస్తాన్ సాయి, ఇప్పుడు మస్తాన్ సాయిని వేరే కేసులో అరెస్ట్ చేశారు.
అవును.
దానికి ఈవిడ డైరెక్ట్గా పెట్టిన కేసు కాదు, Lavanya మన్నేపల్లి డైరెక్ట్గా పెట్టిన కేసు కాదు మస్తాన్ సాయి మీద. మస్తాన్ సాయి అదేది విజయవాడ డ్రగ్స్ కేసులో ఏదో సంబంధం ఉందని వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన కేటగిరీలో, ఇదిగో అక్కడ దొరుకుతుంది పోయి తెచ్చుకోరా అంటే వీడు పోయి తెచ్చుకున్నాడు కాబట్టి నువ్వు ఎలా ఇన్ఫర్మేషన్ ఇచ్చావు వాడి డీటెయిల్స్ చెప్పన్నట్టుగా అతన్ని ఇప్పుడు పెట్టారు. కాకపోతే మనకి సర్ప్రైజింగ్ విషయం ఏంటంటే ఈవిడ గురించి కన్ఫెస్ చేసిన నెక్స్ట్ రోజే ఆయన అవడం. సో మేబీ ఈవిడ డీటెయిల్స్ అంటే మస్తాన్ సాయి అక్కడ డ్రగ్స్ దొరుకుతుందని చెప్పి ఇన్ఫర్మేషన్ ఎలా ఇచ్చాడు, మస్తాన్ సాయి ఇక్కడ దొరుకుతాడన్న ఇన్ఫర్మేషన్ ఈవిడ పోలీసులకి ఇచ్చి ఉండొచ్చు. సో ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉండొచ్చు, బట్ ఈవిడ కేసు పెట్టడం వల్ల అతను లోపలికి వెళ్ళాడు అనేది కాదు కాబట్టి, బట్ ఈవిడ ఏదో రకంగా పోలీస్ వ్యవస్థలో ఈవిడకున్న ఫ్రెండ్స్ ఉన్నారు కదా, కొంచెం సన్నిహితమైన ఫ్రెండ్స్ అని చెప్పి మస్తాన్ సాయి చెప్పాడు కదా మనకి, సమ్ ఎవరు హెల్ప్ చేస్తున్నారు అన్నట్టుగా, వాళ్ళని ఉపయోగించుకొని ఏదన్నా అది చేసి ఉండొచ్చు.
<laughs> ఇన్ఫ్లుయెన్స్ అంటారు. ఓకే.
సో
ఓకే, అదొకే. మీ అంచనా ఏంటి? రాజ్ తరుణ్ ఎప్పుడు వచ్చే అవకాశం ఉందంటారు బయటకి?
అదే అంటున్నాను, మస్తాన్ సాయి బయటికి రావాలంటే మేబీ ఇప్పుడు 15 రోజుల తర్వాత బెయిల్ వస్తుందో లేదు.
మస్తాన్ సాయి కాదు.
మస్తాన్ సాయి ఏమన్నాడు, రాజు వస్తే నేను బయటకు వస్తానన్నాడు. సో రాజు బయటకు వచ్చే టైంకి పాపం ఈయన లోపలికి వెళ్ళిపోయాడు. అది ఆయన విధో లేకపోతే అట్లా రాజు వస్తాడు ఖచ్చితంగా, రాజుకి రావాల్సిన అవసరం కూడా ఉంది.
ఇప్పుడు మస్తాన్ సాయి కోసం వెయిట్ చేస్తాడంటారా రాజు?
ఇప్పుడు మొన్న ఏదో భలే ఉన్నాడు సినిమా వస్తుంది కదా, దానికోసమైనా ప్రమోషన్లకి ఇంటర్వ్యూలకి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి నాకు తెలిసి. ఇవాళ రేపు వచ్చేస్తాడు రాజు.
ఓకే.
నీకు అసలు నువ్వు బెంగే పడద్దు రాజ్ తరుణ్ గురించి, వచ్చేస్తున్నాడు ఓకేనా, నువ్వు చక్కగా మరి నీ బెంగంతా తీర్చుకో.
అంటే సినిమా ప్రెస్ మీట్లో భాగంగా వచ్చి ఏదో 2-3 క్వశ్చన్స్ ఆన్సర్ చేసి వెళ్ళిపోకుండా సో స్పెసిఫిక్గా ఈ కేసు గురించి మాట్లాడటానికి రావాలా?
అదే అంటున్నా, అందరికీ నాకు నీకు ఉన్నంత తీరిక ఉండకపోవచ్చు.
<laughs> ఓకే.
వాళ్ళు స్టార్స్, వాళ్ళకి బోల్డెన్ షూటింగ్లు ఉంటాయి, వాళ్ళ టైంని మనీతో కొలుస్తారు. వాళ్ళు ఒక గంట చేస్తే వాళ్ళకి అంత వస్తుంది. సో కాబట్టి వాళ్ళు పరిగెడుతూనే ఉంటారు. వాళ్ళు కూర్చోబెట్టి నేను గంట సేపు ఇంటర్వ్యూ చేస్తా అంటే కుదరదు. బట్ ఏమన్నా కొడసలు ఖచ్చితంగా అడుగుతారు, అడిగేవాళ్ళు ఆయన చెప్పే సమాధానాలు అయితే చెప్తారు.
ఏంటి మీ సినిమా పరిస్థితి ఏంటి? మీ సినిమా అప్డేట్ ఎంతవరకు వచ్చింది?
ఏ సినిమా
ఏదో ఆర్జీవి గారు మిమ్మల్ని హీరోగా పెట్టి సినిమా చేస్తారని చెప్పి వార్తలు.
ఏది? ఎంకేనా? ఎంకేనా?
ఎంకే అంటే నాకు తెలీదు,
ఎంకే అంటే నీకు తెలీదా?
చెప్పండి.
మంచి కథ. నువ్వేమనుకున్నావు? మంచం కోళ్ళు అనుకున్నావా?
నేను ఏది అనుకోలేదు,
సార్ నాటీ మైండ్ ఇది.
డర్టీ మైండ్ అయితే కాదు.
సో మంచి కథ అంతే.
ఉందా?
ఏమో అది
వర్మ గారు కాల్ చేశారా మీకు?
అప్పట్లో చేశారు, ఈ కేసుకి సంబంధించిన కొన్ని
డీటెయిల్స్ కోసం చేశారా?
చేశారు. ఆయన స్టైల్లో అసలు వర్మగారు నాకు కాల్ చేయడం అంటే లైక్ దేవుడు కాల్ చేసినట్టు నేను ఫీల్ అవుతున్నాను. ఆయన చేసేటప్పుడు ఈ సదరు చింటూ గారు ఎవరు అని అడిగారు.
ఓకే ఓకే
మంచం కోళ్ళు ఏంటండి దాని సార్, అదే సార్ అని చెప్పి తర్వాత ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చాను ఆయనకి.
ఓకే.
సో ఈ కేసులో ఉన్నప్పుడు ఆయన 2-3 సార్లు నాకు కొన్ని డీటెయిల్స్ కోసం ఆయన ఇంట్రెస్టెడ్ లైక్
అంటే ఆయన డీటెయిల్స్ అడిగారంటే
మేబీ ఉండుండొచ్చు, ఎక్కడైనా తీద్దాం ఉన్నారేమో మరి తెలియదు.
కథ తయారీలోనే ఉన్నారు ఆయన. ఓకే.
సో అది ఇక నేను ఆరోపణలు ఈవిడలాగా చేయను, ఏది చెప్పినా కూడా ఆధారాలు ఇచ్చేసే వెళ్తాను మీకు. ఇందాక చెప్పాను కదా, మంచం కోళ్ళ గురించి అంత దారుణమైన డిస్కషన్ అయిన తర్వాత చింటూ నా తండ్రి లాంటి వాడు అన్న తర్వాత చి ఛీ అని చెప్పి నాకైతే నేను యాంకర్గా ఉంటే తూ అని ఊసేసి వెళ్ళిపోతా. అయినా కూడా మన వాళ్ళు చాలా పేషెన్స్గా విన్న వాళ్ళందరికీ కూడా మీ సహనానికి సెల్యూట్.
<chuckles>